హాయ్ అండి, welcome to allari pilla Bhavya. ఈరోజు మన ఛానల్లో ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు కలిగిన మునగాకు రైస్ అయితే చేసి చూపించబోతున్నానండి. ఇది చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉంటాయి మునగాకులో. మనకి జుట్టు ఊడటం తగ్గిస్తుంది, అలాగే రక్తహీనతను కూడా తగ్గిస్తుంది, బ్లడ్ పట్టడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది, మనకు వెయిట్ లాస్ కూడా చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఆరోగ్య ప్రయోజనాలు ఒకటే కాదండి, ఈ పొడి చేసి పెట్టుకున్నామంటే మనం పిల్లల లంచ్ బాక్స్లో పెట్టడానికి చాలా ఈజీగా చేసి పెట్టేయచ్చు అనమాట. మనకి అన్నం మిగిలినా కూడా ఈ పొడి వేసి మనం రైస్ చేసి ఇచ్చామంటే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. మన ఛానల్లో మునగాకుతో చేసిన చాలా రెసిపీస్ అయితే ఉన్నాయండి. మునగాకుతో పకోడీ వేసుకున్నాము, అలాగే పప్పు వేసి వండుకున్నాము. 2-3 రకాల రెసిపీస్ అయితే ఉన్నాయన్నమాట పప్పు వేసి వండిన రెసిపీస్ అయితే మన ఛానల్లో. ఎవరికైనా ఈ వీడియోస్ ఉపయోగపడతాయి అనుకుంటే మన ఛానల్లోకి వెళ్ళి ఒకసారి చెక్అవుట్ చేయండి. ఇప్పుడైతే మనం రెసిపీలోకి వెళ్ళిపోదామండి. నేను ఇక్కడ మునగాకు అయితే తీసుకుంటున్నాను. మునగాకు కాడలేమీ లేకుండా శుభ్రంగా కోసి పెట్టుకోవాలి. మునగాకును ముందు రోజే కోసుకుని ఒక న్యూస్ పేపర్ తీసి ఆ న్యూస్ పేపర్లో వేసి మునగాకుని చుట్టేసి మనం ఫ్రిడ్జ్లో పెట్టుకొని మరుసటి రోజు తీసామంటే కాడల నుంచి ఆకు ఈజీగా సపరేట్ అయిపోతుందండి. మనం కోయాల్సిన అవసరం కూడా ఉండదన్నమాట. మునగాకు కోసుకోవడానికి ఇదొక ఈజీ టిప్ అనమాట. మనం టైం ఉంది అనుకుంటే కనుక ఫ్రెష్గా కోసుకుంటేనే మనకి హెల్త్ బెనిఫిట్స్ కొంచెం ఎక్కువగా ఉంటాయి. మనం పెద్దవాళ్ళ ఇంట్లో ఉంటే వాళ్ళకి ఇచ్చేసారంటే ఈజీగా కోసేస్తారు. ఇప్పుడు మునగాకంతా కోసేసుకున్న తర్వాత ఒక చాకు తీసుకొని కొంచెం కట్ చేసుకోవాలి. ఇలా కొంచెం చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే మనకి రైస్ అంతా కూడా చక్కగా పడుతుందండి. ఇలా కట్ చేసేసుకున్న ఈ మునగాకుని మనం శుభ్రంగా కడిగేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం రైస్ వండుకోవడానికి ఒక గిన్నెని తీసుకోవాలి. అందులోకి నేను టీ గ్లాస్ తోటి ఒక గ్లాసు బాస్మతి రైస్ అయితే తీసుకుంటున్నానండి. ఈ బాస్మతి రైస్లో కొంచెం వాటర్ వేసి శుభ్రంగా కడిగేసుకుని ఒక అరగంట నానబెట్టి పక్కన పెట్టుకోవాలి. బిర్యానీ అయినా సరే, మనం రైస్ వండుకునే రైస్ అయినా సరే ఒక అరగంట ముందు నానబెట్టి పెట్టుకుంటే మనకి రైస్ అయితే చక్కగా ఉడుకుతుందండి. ఈ బాస్మతి రైస్ అయితే డబల్ సైజ్ అవుతుందన్నమాట. నేను అరగంట తర్వాత రైస్ని అయితే కుక్ చేసుకుంటున్నాను. స్టవ్ మీద పెట్టి కుక్ చేసుకోవాలి. అదే కనుక మనం కుక్కర్లో వండుకోవాలంటే ఒక గ్లాస్ రైస్కి 1.5 గ్లాస్ వాటర్ వేసుకుంటే కరెక్ట్గా ఉడికిపోతుందండి. ఇప్పుడు ఇందులోకి మనం రైస్లో కొంచెం ఉప్పు అలాగే కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకోవటం వల్ల మనకి రైస్ ఉడికిన తర్వాత కూడా మెతుకు మెతుకు అతుక్కోకుండా ఉంటాయి అన్నమాట. మనం ఉప్పు వేసుకోవటం వల్ల రైస్ చప్పగా లేకుండా టేస్ట్ బాగుంటుంది. ఈ రైస్ని మనం 85% కుక్ చేసుకోవాలండి. మనకి రైస్ ఇలా నొక్కితే విరిగిపోవాలన్నమాట. అలా కుక్ చేసుకుంటే సరిపోతుంది. ఈ రైస్ ఉడికిన తర్వాత ఒక స్ట్రైనర్లో వేసుకుని మొత్తం వడపోసుకోవాలి. కింద వేడి గంజిని తీసేయాలండి. అలా వేడి గంజి పైనే మనం ఈ స్ట్రైనర్ ఉంచేస్తే ఇంకొంచెం మగ్గిపోయే ఛాన్స్ ఉంటుందన్నమాట. వేరొక గిన్నె పైన ఈ స్ట్రైనర్ పెట్టుకుని గంజి అంతా కిందకి వచ్చేసిన తర్వాత వేరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఈ రైస్ని కొంచెం విడివిడిగా సపరేట్ చేసుకోవాలండి. మీకు ఒకసారి చూపిస్తాను చూడండి, ఈ రైస్ ఎంత పొడి పొడిగా వచ్చిందో.
మనం చేతితో ఇలా నలిపినా కూడా మన చేతికి అస్సలు అతుక్కోకుండా చక్కగా పొడి పొడిలాడుతూ ఉంటుందన్నమాట. ఇలా ఉంటే మనకి రైస్ పర్ఫెక్ట్గా వచ్చినట్టు. రైస్లో ఆయిల్ వేయటం వల్ల మన చేతికి అస్సలు అన్నం అనేది అతుక్కోకుండా ఉంటుందండి. ఈ రైస్ని మనం పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకోవాలి. మనం మసాలాను అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాము. ఇక్కడ నేను 2 టేబుల్ స్పూన్ల వరకు నువ్వులు వేసుకున్నాను. హాఫ్ టేబుల్ స్పూన్ వరకు అవిసె గింజలను కూడా యాడ్ చేసుకున్నాను. మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేకపోతే అవిసె గింజలను స్కిప్ చేయొచ్చు. కాకపోతే అవిసె గింజలు వేసుకోవడం వల్ల మన హెయిర్కి చాలా మంచిదన్నమాట. ఈ నువ్వుల్ని అవిసె గింజల్ని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత మనకి ఇవి వేగిపోయినట్టుగా చిటపటమంటూ పొట్టలు పగిలేలాగా పైకి పేలుతాయండి. ఇలా వేగితే సరిపోతుంది. ఈ విధంగా వేగిన తర్వాత వీటిని తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద మళ్ళీ అదే ప్యాన్ పెట్టుకోవాలి. అందులోకి మనం ఒక హాఫ్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసిన తర్వాత ఒక హాఫ్ స్పూన్ మినపప్పు వేసుకోండి. ఈ మినపప్పుని కొంచెం దోరగా వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత మనం ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు ధనియాలు వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని ఒక్కసారి మంచిగా ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక 2 ఎండుమిరపకాయల్ని తుంచి వేసుకోండి. మీరు స్పైసీ కావాలనుకుంటే ఇంకొంచెం వేసుకోవచ్చండి. కాకపోతే ఈ రైస్ మనకి కొంచెం మైల్డ్గా కారం లేకుండా ఉండాలి అంటే కనుక ఒక 2 ఎండుమిరపకాయలు అయితే సరిపోతాయి అన్నమాట. ఇవన్నీ వేగిన తర్వాత ఇందులోకి ఒక పెద్ద గుప్పిడి నిండా నొక్కు పెట్టి తీసుకుంటే మనకి మునగాకు ఎంత వస్తుందో అంత మునగాకును వేసుకుని ఫ్రై చేసుకోవాలి. మునగాకు వేసిన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలండి. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే ఆకు మాడిపోయి మునగాకు రైస్ అంతా కూడా చేదు వచ్చేస్తుంది అనమాట. లో ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకుంటే చక్కగా వేగుతుంది. ఇలా వేగిన తర్వాత చల్లారి పెట్టుకుని మిక్సీ జార్లో వేసుకోవాలి. మనం ముందుగా వేయించుకున్న నువ్వులు అవిసె గింజల్ని కూడా మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి టేస్ట్కి సరిపడా కొంచెం ఉప్పు వేసుకోవాలి. కొంచెం తగ్గించే వేసుకోండి, కావాలంటే రైస్లో వేసుకోవచ్చు. తర్వాత ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపు, ఒక హాఫ్ స్పూన్ వరకు ఇంగువ వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇంగువ వేసుకుంటే మునగాకు రైస్ టేస్ట్ బాగుంటుందండి. తప్పకుండా వేసుకోండి ఇంగువని. ఇప్పుడు ఇలా మనం మరీ మెత్తగా అయితే గ్రైండ్ చేసుకోకూడదండి. అలా అని మరీ చెక్క ముక్క కింద ఉండకూడదు. కొంచెం మధ్యస్థంగా పొడిలాగా చేసుకోవాలి. ఇది పొడిని పక్కన పెట్టుకొని స్టవ్ మీద ఒక వెడల్పాటి ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు నువ్వుల నూనె అయితే తీసుకున్నాను. నేను చిన్న టీ గ్లాస్ తోటి రైస్ తీసుకున్నాను కాబట్టి దానికి తగ్గట్టుగా అయితే ఆయిల్ తీసుకున్నానండి. మునగాకు రైస్కి నువ్వుల నూనె కానీ లేకపోతే పల్లీల నూనె కానీ టేస్ట్ బాగుంటుందండి. ఈ ఆయిల్ వేసుకున్న తర్వాత ఇందులోకి ఒక గుప్పుడు పల్లీలను కూడా వేసుకుని ఫ్రై చేసుకోండి. మీరు కావాలంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయొచ్చు. పల్లీలు వేగిన తర్వాత ఒక గుప్పుడు జీడిపప్పు కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత హాఫ్ స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ ఆవాలు వేసి ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ మంచిగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయ ముక్కల్ని ఇందులోకి వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఆయిల్లో వేసుకుని పచ్చిమిరపకాయలని ఫ్రై చేసుకుంటే మనం రైస్లో తినడానికి చాలా బాగుంటాయండి.
ఇందులో కొంచెం కరివేపాకు కూడా వేసుకుని ఫ్రై చేసుకోండి. ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదండి, శుభ్రంగా కడిగేసి కట్ చేసి పెట్టుకున్న మునగాకుని ఒక 2 గుప్పిళ్ళ వరకు వేసుకోండి. ఇలా మునగాకు వేసిన తర్వాత ఒక 4-5 వెల్లుల్లిపాయలని పొట్టు తీసేసి కచ్చపచ్చగా దంచుకుని ఆ వెల్లుల్లిపాయలను కూడా ఇందులో వేసుకోండి. ఈ వెల్లుల్లిపాయ ఫ్లేవర్ టేస్ట్ బాగుంటుందండి మునగాకు రైస్లోకి. ఇవి వేసిన తర్వాత ఒక్క నిమిషం ఫ్రై చేసేసి ఇందులో మనం ముందుగా ఉడికించుకున్న రైస్ని స్ప్రెడ్ చేసుకోవాలి. మనం మునగాకుని ఎక్కువగా వేయించాల్సిన అవసరం లేదండి. ఇలా రైస్ వేయగానే ఆ బరువుకే ఈ మునగాకంతా కూడా మగ్గిపోయి ఫ్రై అయిపోతుంది అనమాట. ఈ బాస్మతి రైస్ తోటే కాదండి, మనం ఇంట్లో రైస్ మిగిలిపోయినా కూడా ఇలాగే చేసేసుకోవచ్చు. మనం ముందుగా మునగాకు పొడిని చేసి పెట్టుకున్నాం కదండి, ఆ పొడి చేసుకుని ఒక గాజు సీసాలో వేసుకుని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నామంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు ఒక 5 నిమిషాల్లో మనం మునగాకు రైస్ని అయితే చేసేసుకోవచ్చు. మనం రైస్ అంతా కూడా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఇందులోకి కొంచెం ఉప్పు అయితే వేసుకోండి. మనం మునగాకు పొడిలో కూడా కొంచెం ఉప్పు వేసుకున్నాము. ఇప్పుడు ఒక 2-3 టేబుల్ స్పూన్లు మన రైస్కి తగ్గట్టుగా మునగాకు పొడిని కూడా యాడ్ చేసుకోవాలి. తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి కూడా వేసుకుని పలచటి గరిటెతోటి మనకి రైస్ విరిగిపోకుండా కిందకి పైకి మిక్స్ అయ్యేటట్టుగా కలుపుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకుని టాస్ చేసుకోండి రైస్ని. మునగాకు ఫ్లేవర్ అంతా కూడా ఈ రైస్కి పట్టేంత వరకు కలుపుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకుంటే ఆ స్మోకీ ఫ్లేవర్ అంతా కూడా ఈ రైస్కి పడుతుంది. మునగాకు పొడి సరిపోకపోతే కనుక కావాలంటే వేసి కలుపుకోవచ్చండి. ఉప్పు సరిపోకపోతే కనుక టేస్ట్ చూసుకుని ఉప్పును కూడా యాడ్ చేసుకోవచ్చు అనమాట. మనం ముందుగా ఉడికించుకున్నప్పుడు రైస్లో కొంచెం ఉప్పు అయితే యాడ్ చేసుకున్నాం కదండి. అలాగే మునగాకు పొడి చేసుకున్నప్పుడు కూడా మనం ఉప్పుని యాడ్ చేసుకున్నాం కాబట్టి పర్ఫెక్ట్గా సరిపోయిందనమాట టేస్ట్ అయితే. ఇంట్లో ఏ కాయగూరలు లేనప్పుడు ఇలా మన ఇంట్లో మునగాకు పొడి ఉంటే కనుక, మునగాకు పొడే కాదండి కరివేపాకు పొడి ఉన్నా కూడా ఇలా రైస్ చేసుకున్నామంటే చాలా బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది. అలాగే హెల్త్ బెనిఫిట్స్ కూడా చాలా ఉంటాయి. మనకి ఎక్కువ శ్రమ లేకుండా చాలా త్వరగా కూడా అయిపోతుంది అనమాట. పిల్లల లంచ్ బాక్స్లో చేసి పెట్టవచ్చండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా కూడా చేసి పెట్టొచ్చు. రాత్రి రైస్ మిగిలినా కూడా ఇలా మునగాకు పొడి వేసి చేసి పెట్టినా కూడా తినేసేయచ్చు అనమాట. మునగాకు రైస్లోకి కాంబినేషన్గా ఉల్లిపాయ ముక్కలు పెట్టుకుని తిన్నా కూడా చాలా బాగుంటుంది. ఈ మునగాకు పొడిలో కొంతమంది చింతపండు, చిన్న బెల్లం ముక్క బ్యాలెన్స్ కోసం వేసుకుని అలా కూడా మునగాకు పొడి చేసుకుని మనం మునగాకు రైస్ని అయితే చేసుకోవచ్చు. మీరు పులుపు కావాలి అనుకుంటే కొంచెం చింతపండు వేసుకోండి. పులుపు అవసరం లేదు అనుకుంటే కనుక నేను చేసినట్టుగా కనుక చేసుకున్నారంటే టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట. ఒక స్పూన్ మునగాకు రైస్ని పెట్టుకుని ఉల్లిపాయ ముక్క కొరుక్కుంటూ తినండి, టేస్ట్ అయితే సూపర్ కదా. ఈ మునగాకు రైస్ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చినట్లయితే తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి హెల్తీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.